Good morning viewers, welcome to Deccan News T V. ముందుగా నా ఛానల్ డెక్కన్ న్యూస్ టీవీ చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. మరి వార్తలోకి వద్దాం. పెదకాపుకు శుభాకాంక్షలు. రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్గా నియమించబడిన గుండుబోగుల నరసింహరావుకు రాజోలు నియోజకవర్గ టీడీపీ జనసేన నాయకులు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గుబ్బల శ్రీనివాస్, అడబాల యుగంధర్, పినిశెట్టి బుజ్జి, మల్లిపూడి సత్యబాబు, రాపక రమేష్ బాబు, చాగంటి స్వామి, తాడి మోహన్, దొండపాటి చిరంజీవి, రాపక మహేష్, బల్ల శ్రీనివాస్, జక్కంపూడి శ్రీనివాస్, కుసుమ నాని తదితరులు శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు.